Long live Harish long live long live. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, కాంతన్న నాయకత్వం, శ్రీరన్న నాయకత్వం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, క్రాంతన్న నాయకత్వం. Long live, long live.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న లాంగ్ లివ్, Harish అన్న, హరీష్ అన్న, హరీష్ అన్న.
Long live.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. హ్యాపీ బర్త్డే హరీష్ అన్న.
Long live, long live.
Harish అన్న long live,
Long live, long live.
Harish అన్న long live,
Long live, long live.
Harish అన్న లాంగ్ లివ్.
Harish అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. జై తెలంగాణ.
ఒత్తిగా నుండి
జై తెలంగాణ, జై తెలంగాణ.
దా, దా.
లేట్ అయింది.
ఏ నీకు ముందు తినిపియాలి. జై తెలంగాణ. హరీష్ అన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
హరీష్ అన్న నాయకత్వం.
అరే ఈయన ఫోటో రావాలి. అరే కేక్ మెల్లగానే అన్న ఆగమం వేస్తారు.
ఫోటో తీసి కంటిన్యూ దించు.
రెడ్డి సాబ్, ఏమి రాయే, కేక్ పెట్టుకుందిరా. ఏ ఇప్పుడు ఈ రోజు దా. తమ్ముడు తమ్ముడు వెంకట్, వెంకట్
రండి, అందరూ రండి, అందరు సంఘం ఇట్లా.
ఏ రాజు
వస్తున్నా, ఆడికి వస్తున్నా. ఇగో రైట్.
దా దా
నారాజ్ భాయ్.
గురువు ఇట్లా రా. మీరు ఇద్దరు అట్లే వాడు గురువు.
నారాయణ
దగ్గర గురువు ఇట్లా వచ్చి
దా దా ఇట్లా నారాయణ
దగ్గర దగ్గర అయ్యో నీ పక్క పడి తింటు, నీ పక్క పడి దా ఇట్లా.
నారాజ్ భాయ్.
దా మల్లేష్
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం తమ్ముడు తమ్ముడు ఇగో ఏ
పడేలా గిడుతురా ఓ పడేలా పడేలా గిడు ఉన్నది మంది.
అయింది అద్దరు అసలు ఒక్క నిమిషం.
ఓకే.
వచ్చిందా
దా దా
గురువు? వచ్చిన గురు గురు ప్లేట్ జర్రా జర్రా గురువు ప్లేట్. అయ్యో
దా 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 మహేందర్
హలో సార్, మనమంతా
బాలకృష్ణ ఫోటో ఫోటో ఏ బాలకృష్ణ రాజు అరే
ఇంకా వన్ ఫోర్ హరిసన్న బర్త్డే.
ఇది అవుతుంది ఇంటి తీరన్న.
దయచేసి అందరు రండి, అందరం కలుద్దాం.
సరే.
జిలేబీ తగ్గదేను ఆయన అడ్డం పడతాం చెప్తున్నా. దా దా పండ్రి.
వీరన్న అయిపోయింది, భాస్కర్ కూడా తిన్నాను ఒకటి. ఆను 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 బోర్డు జయ బోర్డు కానీ మొత్తం.
అరే వీడియో పెట్టరు.
నా
చేతికి అది ఉన్నది.
అడుగుదాం ఇలా ఏం కదా.
అరే ఈయన పుయ్య పుయ్యకపోతే ఇంకింత ఎక్కువ వస్తారు మరి.
పుయ్యకున్నాడు పుయ్య పుయ్యాలన్నాడు. పుయ్యకుడి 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 పుయ్యకున్నాడు పుయ్యలే. పుయ్యకుడి పుయ్యకుడి దయచేసి ఊరుకొని. ఏ ఏం
ఆడని గింతగా అభిమానం కూడా దూరం దూరం లేవడతామే.
దా దా నారాయణ.
మండలంలో మన మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారి జన్మ జన్మదిన వేడుకలు బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆయన ఎల్లప్పుడూ ప్రజల చింతన ఉండే వ్యక్తి. ఆయన ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఈ సందర్భాన్ని ఉద్దేశించి మండల పార్టీ అధ్యక్షుడు వీరన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జననేత మన ప్రియతమ నాయకుడు హరీష్ అన్న గారి జన్మదిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, సౌమ్యుడు, నిరంతరం శ్రామికుడు, ప్రజల యొక్క ప్రయోజనాలే ఆయనకు ముఖ్యం, పిలిస్తే పలికే నాయకుడు హరీష్ అన్న. ఈరోజు జన్మదిన సందర్భంగా అనుకోకుండా శుభాకాంక్షలు తెలియజేసేటటువంటి సందర్భంలో కాల్ చేయగానే కాల్లో లైన్లోకి వచ్చి మరి వారికి తెలియజేసినటువంటి శుభాకాంక్షలను స్వీకరించినటువంటి మన ప్రియతమ నాయకుడు, కార్యకర్తలను నిరంతరంగా కాపాడుకొని మరి ఉద్యమంలో అహర్నిశలు కష్టపడి తెలంగాణ సాధనలో మరి భాగస్వామ్యం కేసీఆర్ గారితో మరి భాగస్వామ్యమైనటువంటి హరీష్ అన్న పది సంవత్సరాలు అధికారంలో కూడా మరి అభివృద్ధి పథంలో దూసుకెళ్ళడానికి ప్రజల మనిషిగా మరి ప్రజల కోసం నిరంతరం కష్టపడినటువంటి హరీష్ అన్న మరి వారి యొక్క జన్మదినాన్ని ఘనంగా టేక్మాల్ మండలంలో జరుపుకోవడం నిజంగా సంతోషకరం. మరి ఏది ఏమైనా ఈరోజు ప్రతిపక్ష పాత్రలో ఉన్నా కూడా ప్రజల కోసం మరి ప్రతిపక్ష పాత్ర వహించి నిరంతరం పోరాడుతూ మరి రాత్రి పగళ్ళు కూడా ఒక నాలుగు గంటలు నిద్ర మాత్రమే పోతున్నటువంటి హరీష్ అన్న గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అందించాలి. అదేవిధంగా ప్రజలకు సేవ చేసేటటువంటి శక్తి అందించాలి. భవిష్యత్తు లోపల ఎన్నో ఉన్నత పదవులు మరి ఎదగడానికి, ఎన్నో ఉన్నత పదవులు స్వీకరించడానికి భగవంతుడు ఆశీర్వదించాలి. కేసీఆర్ గారికి నమ్మకం కలిగినటువంటి బంటు మరి కేసీఆర్ అంటేనే హరీష్ అన్న, హరీష్ అన్న అంటేనే కేసీఆర్. వీరు మరి పదవులున్నా లేకున్నా, పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజల కోసం మరి కేసీఆర్ ఏం నిర్ణయిస్తే ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఉండేటటువంటి మా నాయకుడు హరీష్ అన్న. మరి వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు కలిగించాలని ఈ సందర్భంగా కోరుతూ, ఈ టేక్మాల్ మండలం కూడా ఆయన హృదయంలో ప్రియమైనటువంటి మండలం కాబట్టి భవిష్యత్తులో కూడా టేక్మాల్ మండలంలో ఉండే ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మరి ఆయనకు భగవంతునికి దీవించాలని ఈ సందర్భంగా కోరుతూ, మరి సేవ చేసే అవకాశం కేసీఆర్ గారు భగవంతుడు కల్పించాలని కోరుతూ, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, long live, long live, long live, జై హరీష్ అన్న.
Harish అన్న, హరీష్ అన్న.
మాట్లాడతావురా.
ఈరోజు మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీశన్న గారి జన్మదిన సందర్భంగా మన టేక్మాల్ మండల కేంద్రంలో మండల కార్యకర్తల సమా సమక్షంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించినాము.
సాయి
హరీశన్నకు ఆయురారోగ్యంగా మరెన్నో ఉన్నత పదవులను స్వీకరించాలని ఆ కేసీఆర్ గారి అండదండలతో మరింత తెలంగాణకు అభివృద్ధి పదంలో నడిపించేందుకు రాను రాను ఉన్నత పదవులను స్వీకరించేందుకు ఆ భగవంతుడు సహకరించాలని కోరుకుంటూ హరీశన్న నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ ఆ భగవంతుని కోరుకుంటున్నాము. జై హరీశన్న.
జై హరీష్ అన్న.